డాక్టర్ గారు నమస్తే అండి డాక్టర్ గారు చాలా విషాదకరమైన సంఘటన చాలా బాధ అనిపిస్తూ ఉంది ప్రముఖ నటులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి డాక్టర్ ముప్పై ఎనిమిది ఏళ్ల వయసులోనే కార్డియా కరెస్ట్ తో చనిపోయారు అంటే జనరల్ గా చెప్తారు ఏంటంటే మీరే చాలా ఇంటర్వ్యూస్ లో నాకు చెప్పారు లో హార్ట్ అటాక్ అనేది చాలా తక్కువగా వస్తుంది సో చనిపోయేంత వరకు కూడా వెళ్లరు అనేది మాకున్న సమాచారం ఎందుకు డాక్టర్ గారు కార్డియా కరెస్ట్ అనేది జరుగు జరిగింది చిన్న వయసులోనే సో చనిపోవడం వరకు ఎందుకు వెళ్ళింది అంటే రెండు విషయాలు ఫస్ట్ ఏంటంటే తక్కువ వయసులో హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం అనేది ఆడవాళ్ళల్లో చాలా తక్కువ అది మనం ముందు కూడా అనుకున్నాం అది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే వాళ్ళకి రెండు రకాలుగా ప్రొటెక్షన్ ఉంటుంది ఒకటి వాళ్ళ హార్మోన్స్ వల్ల కొంతవరకు ప్రొటెక్షన్ ఉంటుంది రెండోది ఏంటంటే మనకి తక్కువ వయసులో హార్ట్ అటాక్ రావడానికి అంటే నలభై ఏళ్ల లోపల అటాక్ రావడానికి ఈవెన్ మగవాళ్ళలో కూడా నైంటీ పర్సెంట్ స్మోకర్స్లోనే వస్తుంది నైన్టీ పర్సెంట్ సో లేడీస్ అసలు స్మోకింగ్ అనేది చాలా తక్కువ కాబట్టి మనకి తక్కువ వయసులో వాళ్ళకి హార్మోనల్ ప్రొటెక్షన్ ఉంటది స్మోకింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి చాలా వరకు హార్ట్ అటాక్స్ చాలా తక్కువగా ఉన్నాయి అయితే ఎట్ ది సేమ్ టైం అలా ఉన్నప్పుడే మనకి హార్ట్ అటాక్స్ వాళ్ళలో తక్కువ వస్తాయి కాబట్టి వాళ్ళలో నిర్ధారణ అనేది చాలా కష్టం అయిపోతుంది అటాక్ రావటం వాళ్ళని తక్కువ వయసులో రావడం అనేది చాలా రేర్ కాబట్టి హార్ట్ అటాక్ రావడం అనేది నిర్ధారించడం చాలా ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఐదేళ్ల అబ్బాయి ఉన్నాడు ఆ అబ్బాయికి హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి మనం అసలు గుర్తించగలుగుతాం గుర్తించలేం కదా ఎందుకంటే మనకు ఆలోచన పోదు అదేవిధంగా ముప్పై ఐదు ముప్పై ఎనిమిది ఏళ్ల వయసులో ఉన్న లేడీకి మీకు బ్రెయిన్ వచ్చినప్పటికీ కూడా హార్ట్ అటాక్ అని గుర్తించడం అనేది డిలే అవుతుంది అది మాత్రమే కాకుండా ఈ యంగ్ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు లక్షణాలు కొద్దిగా భిన్నంగా ఉంటాయి అంటే కొద్దిగా గ్యాస్ వచ్చినట్టుగా కానీ జస్ట్ కేవలం వీక్నెస్ అనిపించడం కాని జస్ట్ చెమట పట్టడం కానివ్వండి అట్లా కొద్దిగా విభిన్న లక్షణాలతో ఉంటాయి నార్మల్ గా ఛాతి మధ్య భాగంలో విపరీతంగా పెయిన్ వచ్చి చెమటలు పట్టేసి జడం చేయి లాగి గొంతు లాగి గా నాకు హార్ట్ ప్రాబ్లం నన్ను డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి అనే పరిస్థితి ఉండదు చాలా మంది ఇట్లా యంగ్ లేడీస్ మనకి హార్ట్ అటాక్ సింటమ్స్ వచ్చినప్పుడు హార్ట్ అటాక్ అని తెలియక గ్యాస్ట్రాంట్రాల్ చేస్ దగ్గరికి కానీ ఫిజిషియన్ వెళ్ళటం జరుగుతుంది వాళ్ళు కూడా హార్ట్ ని సస్పెక్ట్ చేయరు ఇప్పుడు ఈ ఏజ్ లో ఈ ఎందుకు రావాలా అని చెప్పి వాళ్ళు వేరే రకంగా ఆలోచించి కొద్దిగా మిగతా పరీక్షలు చేసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారు అది చేసుకొని చివరికి ఆ పెయిన్ విపరీతంగా అయిపోయి తగ్గని పరిస్థితుల్లో అప్పుడు మనకి హార్ట్ రావాలని గుర్తు వస్తుంది అందుకనే తక్కువ వయసులో హార్ట్ అటాక్ వచ్చిన లేడీస్ లో హార్ట్ అటాక్ యొక్క మరణాల సంఖ్య ఎక్కువగా ఉంది అదే మెయిన్ కారణం హార్ట్ అటాక్ వచ్చాక కార్డియాక్ కరెస్ట్ అవుతుందా డాక్టర్ గారు అంటే కార్డియాక్ కరెస్ట్ రావడానికి ఒక ప్రధానమైన కారణం హార్ట్ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళలోనే కార్డియోకరెస్ట్లు వస్తాయి ఎక్కువ మెజారిటీ కొంతమందికి హార్ట్ అటాక్ రాకుండా కూడా కార్డియాకరెస్ రావచ్చు దానికి విభిన్నమైన కారణాలు ఉన్నాయి అంటే మనకి కొన్ని ఛానల్లో ఉంటాయి ఏఆర్వీడి అని కానివ్వండి సిపివిటీ అని కాని హెచ్ఓసిఎం అని కానివ్వండి లాంగ్ క్యూటీ షార్ట్ క్యూటీ సిండ్రోమ్స్ అని కానీ బృగాడ సిండ్రోమ్ అని కానీ ఇలా కొన్ని జబ్బులు ఉంటాయి అవి ఎక్కువగా తెలియదు ప్రజలకి రేర్ గా వచ్చాయి ఓన్లీ కార్డియాలజిస్టులు మాత్రమే చూస్తుంటారు ఇలా జబ్బులు ఉన్నప్పుడు వాళ్ళకి హార్ట్ అటాక్ రాకుండా కూడా కాడేక్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది కానీ అది కామన్ కాదు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి కామన్ కారణం అయితే హార్ట్ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత యూజువల్ గా మొదటి క్షణాల్లోనే మనకి కాడేక్ అరెస్ట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది కొంతమందికి క్షణాలు రాకపోయినా కూడా కొంచెం టైం పట్టిన తర్వాత కూడా కార్యాకరస్ రావచ్చు లేడీస్ లో యంగ్ లేడీస్ లో లు ఎందుకు కామన్ గా ఉంటాయంటే ఇప్పుడు బాగా పెద్ద ఏజ్ లో ఉన్న వాళ్ళకైతే ఒక రక్తనాళం నుంచి ఇంకొక రక్తనాళానికి కమ్యూనికేషన్ అది కొల్లెటల్స్ అంటే ఒక న్యాచురల్ బైపాస్ లాగా డెవలప్ అవుతూ ఉంటాయి స్లోగా వయస్సు పెరిగే కొద్ది ఇది యంగ్ పీపుల్లో ఎస్పెషల్లీ యంగ్ లేడీస్ లో ఇలా కొల్లెటల్స్ ఉండవు అందుకోసం అని చెప్పి వాళ్ళకి వచ్చిన అటాక్ బాగా తీవ్రంగా వచ్చే అవకాశం ఓకే అయితే డాక్టర్ గారు జనరల్ గా చెకప్లు చేయించుకుంటూనే ఉంటాము సో యాన్యువల్ చెకప్స్ అలాగా అట్లా చేయించుకున్నప్పుడు ఏమి తెలియదా అండి ఇలాంటి హార్ట్ ఇష్యూస్ ఉన్నట్లు కానీ విమెన్ లో అట్లా ఏం తెలియదా తెలుస్తుందండి మనం పరీక్షలు చేసుకున్నప్పుడు తెలుస్తుంది అయితే రెండు మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి మామూలుగా చేసుకునే పరీక్షల్లో యంగ్ లేడీస్ కి ఉండే పరీక్షల్లో టిఎంటి ఇంక్లూడ్ చేయరు మీరు అనేది హార్ట్ అటాక్ రావడానికి ఒక అరగంట ముందు కూడా నార్మల్ గా ఉంటుంది తెలిసేది ట్రెడ్మిల్ టెస్ట్ లో ఆ ట్రెడ్మిల్ టెస్ట్ మనం యూజువల్ గా తక్కువ వయసులో ఉండే వాళ్ళకి చేయరు కార్డియాలజిస్టులు చేస్తారు మామూలుగా జనరల్ చెకప్కి పోయినప్పుడు వీళ్ళకి ఏముంటుంది హార్ట్ ప్రాబ్లమ్ అన్నట్టుగా ఆ పరీక్షలు చేయరు అది ఒక ముఖ్య కారణం రెండోది ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ లేడీస్ లో ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ చేస్తాయి ఫర్ ఎగ్జాంపుల్ వెస్ట్రన్ స్టడీలో ఏంటంటే లేడీస్ కనుక ఎంగేజ్ లో స్మోకింగ్ చేస్తే వాళ్ళకి వచ్చే రిస్క్ జెంట్స్ కన్నా చాలా ఎక్కువ జెంట్స్ స్మోకింగ్ చేస్తే మూడు రేట్లు అటాక్ పెరిగితే లేడీస్ స్మోకింగ్ చేస్తే ఏడు రేట్లు అటాక్ పెరుగుతుంది అందుకోసమని ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా లేడీస్ లో ఎక్కువ ఉంటాయి అట్లా మనం టెస్ట్ చేసుకున్నాం అనుకోండి అసలు టెస్ట్ చేసుకునేదే తక్కువ లేంగ్ లేడీస్ టెస్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళకి వచ్చిన రిజల్ట్స్ కూడా కొంత డిఫరెంట్ గా ఉంటాయి చేసే పరీక్షలు కూడా కొంత డిఫరెంట్ ఉంటాయి అందుకనే ఇది మరుగున పడే అవకాశం కాకపోతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న లేడీస్ ఫర్ ఎగ్జాంపుల్ బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు కానివ్వండి షుగర్ ఉన్నవాళ్ళు కానివ్వండి బీపీ ఉన్నవాళ్ళు కానివ్వండి ఇట్లా ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు కాని ఇట్లా రిస్క్ ఎక్కువ ఉన్న లేడీస్ ని జెంట్స్ తో సమానంగానే చూడాల్సిన అవసరం వాళ్ళకి ఇది వచ్చే అవకాశం తక్కువ అని చూడకుండా ప్రాబ్లం ఉన్నప్పుడు నెప్పొస్తున్నప్పుడు పూర్తిగా పరీక్ష చేయాల్సిన అవసరం బ్లడ్ లో కొలెస్ట్రాల్ అంటారు కదా డాక్టర్ గారు అది ఎట్లా ఉంటే ఈ స్ట్రోక్ అనేది వస్తుంది అసలు అంటే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కానీ చాలా మందికి హార్ట్ అటాక్లు వచ్చిన వాళ్ళకి మీరు పరీక్ష చేస్తే కొలెస్ట్రాల్ నార్మల్ గానే ఉంటుంది అంటే కొలెస్ట్రాల్ కూడా మనం బీపీ లాగా షుగర్ లాగా ఒక రిస్క్ ఫ్యాక్టర్ మాత్రం ఇప్పుడు బీపీ ఉన్న వాళ్ళందరికీ అటాక్ రాదు కదా అట్లాగే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ రాదు అదే బీపీ నార్మల్ ఉన్న వాళ్ళందరికీ అటాక్ రాకుండా ఉండదు కదా అదేవిధంగా కొలెస్ట్రాల్ నార్మల్ గా ఉన్న వాళ్ళందరికీ హార్ట్ అటాక్ రాకుండా ఉండదు నార్మల్ ఉన్నప్పుడు కూడా రావచ్చు మీరు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళని పరీక్ష చేస్తే అందరికీ బీపీ ఎక్కువ ఉంటది కదా అదేవిధంగా అటాక్ వచ్చిన వాళ్ళందరినీ పరీక్ష చేస్తే కొంతమంది కొలెస్ట్రాల్ తక్కువ ఉండొచ్చు కొంతమందికి కానీ ఓవరాల్ గా ఒక వెయ్యి మంది కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళని ఒక వెయ్యి మంది కొలెస్ట్రాల్ తక్కువ ఉన్న వాళ్ళని మీరు కనుక ఫాలోఅప్ చేసినట్లయితే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది అయితే డాక్టర్ గారు ఎన్నో కేసెస్ చూసుంటారు ఎంతో ఎక్స్పీరియన్స్ మీది అయితే చాలా చిన్న వయసులో మహిళలు వస్తున్నారు అంటే ప్రధానంగా మీరు చూసిన కారణం ఏంటి అంటే తక్కువ మనకి చాలా తక్కువ మందికి వస్తుంటుంది ఇట్లా అటాక్ చిన్న వయసులో నేను కొంతమందిని చూసానండి ఇదే కాదు పొద్దున ఎవరో ఇంటర్వ్యూ చేస్తూ అడుగుతున్నారు కోవిడ్ తర్వాతనే వస్తున్నాయి అని కాదు కూడా వచ్చేవి యంగ్ లేడీస్ వచ్చేవి కానీ తక్కువ బాగా తక్కువ కానీ వాళ్ళలో కారణాలు ఎట్లా ఉంటాయి అంటే రెండు మూడు డిఫరెంట్ కారణాలు ఉంటాయి వాళ్ళలో హోమోసిస్టిన్ అనేది బాగా ఎక్కువగా ఉండటం ోటీన్ లిటిలే అనేది బాగా ఎక్కువగా ఉండటం దాంతో పాటుగా వాళ్ళలో అటాక్ రావడానికి కారణం కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది నార్మల్ గా జెంట్స్ లో ప్లాక్ రప్చర్ అనేది ఉంటే వాళ్ళలో ప్లాక్ ఇరోజన్ అనేది ఉంటుంటుంది ఆ ప్లాక్ ఇరోజన్ వల్ల వీళ్ళకి అంటే రక్తనాళం లోపల కొంత ఇరోజన్స్ వచ్చి దాని వల్ల హార్ట్అటాక్లు రావటం స్పాంటేనియస్ కర్నరీ ఆర్టరీ డైసెక్షన్ ఉంటారు అంటే రక్తనాళం గోడ చీలిపోవడం అనేది జరుగుతుంది రక్తనాళం అనే గోడ కంప్లీట్ గా గోడ చీలిపోవటం అనేది జరుగుతుంది అలా జరిగినప్పుడు హార్ట్ వస్తుంటాయి అది చాలా రేర్ అయినప్పటికీ జాగ్రత్తగా చూడాలి వస్తే ప్రమాదం ఎక్కువగా ఎస్ అయితే డాక్టర్ గారు ఒక చిన్న లక్షణము ఖచ్చితంగా డాక్టర్ వద్దకు వెళ్ళాలి ఇది ఏదో హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది అంటే ఒక చిన్న లక్షణం ఏదైనా ఉంటుందా అండి గుర్తించడానికి ఎప్పుడైనా సరే గ్యాస్ కావచ్చు లేకపోతే ఛాత నొప్పి కావచ్చు గొంతు నొప్పి కావచ్చు నడిస్తే ఎక్కువ అవుతుంది అని అంటే ఇమీడియట్ గా గుండెజు డాక్టర్ని సంప్రదించాలి నేను ఇందాక విన్నాను రాజేంద్ర ప్రసాద్ గారి సెక్రటరీ చెప్తూ ఆవిడ నాలుగు అడుగులు కూడా వేయలేకపోతున్నాను అని చెప్పారు అని చెప్తున్నారు గాయత్రి గారు అడ్మిషన్ కావడానికి ముందు నేను భరించలేకపోతున్నాను నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ని నేను నాలుగు అడుగులు కూడా వేయలేకపోతున్నాను అని చెప్పారు ఎప్పుడైతే మీరు నడక రెండు అడుగులు వేసినప్పుడు మీకు డిస్కంఫర్ట్ పెరుగుతుంది అని అంటే అది ఖచ్చితంగా గుండె కింద భావించాలి అది ఎవరైనా సరే అది లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు ఎవరైనా సరే ఉదర భాగంలో కానివ్వండి ఛాతి భాగంలో కానివ్వండి గొంతులో కానివ్వండి లేకపోతే చేతుల్లో కానివ్వండి నడిచినప్పుడు కనుక డిస్కంఫర్ట్ పెరుగుతుంటే అది హార్ట్ ప్రాబ్లం కింద భావించాలి అయితే డాక్టర్ గారు మరి హార్ట్ అటాక్ లను భయపెడుతూ ఉన్నాయి కోవిడ్ తర్వాత కోవిడ్ వ్యాక్సిన్ వల్ల కూడా వస్తున్నాయని చెప్తున్నారు మీ ఇలాంటి డాక్టర్స్ అయితే కోవిడ్ తర్వాత వస్తుంది అంటే అది అసలు కొట్టి పారేస్తూ ఉంటారు ఎప్పుడు కోవిడ్ వచ్చింది వెళ్ళిపోయిందని నిజంగానే కోవిడ్ తర్వాత రావంటారా కోవిడ్ వల్ల కోవిడ్ వ్యాక్సిన్ వల్ల ఈ హార్ట్ ఇష్యూస్ అనేవి లేవంటారా అంటే కొట్టి పారేయటానికి వీల్లేదు కాకపోతే ఇప్పుడున్న మనకున్న సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది కోవిడ్ వల్ల కానీ లేదా వ్యాక్సిన్ వల్ల కానివ్వండి అయ్యే అవకాశం చాలా చాలా తక్కువ నైన్టీ నైన్ పర్సెంట్ వాటి వల్ల కావు అనేది చెప్పచ్చు అట్లని కొట్టిపారాయడం వీల్లేదు ఎందుకంటే మనం అవును అనేది చెప్పడానికి ఎలా ఆధారాలు లేవు అని మనం ఆరోపిస్తున్నామో అదేవిధంగా కాదు అని చెప్పడానికి ఖచ్చితంగా ప్రూవ్ చేయటానికి చాలా కష్టం కాబట్టి మనకున్న లిమిటెడ్ నాలెడ్జ్ లో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయితే ఈ హార్ట్ అటాక్ కోవిడ్ వల్ల అయితే కాదు అని అదే అదేవిధంగా వ్యాక్సిన్ వల్ల కూడా కాదు అనిపిస్తుంది మరి హార్ట్ అటాక్ అసలు రాకూడదు హార్ట్ హెల్దీగా ఉండాలంటే జాగ్రత్తలు ఏం చెప్తారు డాక్టర్ గారు అలాగే టెస్ట్లు కూడా అంటే ఏం చెప్తారు మనం అందరం కూడా చేయించుకోవాల్సింది ఏంటంటే బీపీ షుగర్ కొలెస్ట్రాల్ అనేది ప్రతి ఒక్కళ్ళు చెక్ చేయించుకోవాలి అదే విధంగా హెల్దీ లైఫ్ స్టైల్ తీసుకోవటానికి మనకి అందరికీ తెలుసు ఏం చేయాలి అని అంటే కంట్రోల్ పాటుగా బీపీ షుగర్ కంట్రోల్ పెట్టుకోవటం సరైన ఆహారం తీసుకోవటం గా వ్యాయామం చేసుకుంటూ ఉండటం మానసిక ప్రశాంతత అలవరచుకోవటం ఇవన్నీ అందరూ చేయాల్సిన అవసరం ఉంటుంది కాకపోతే తెలిసిన విషయాలని మనం పాటించడంలో కొంత లోపం వల్లనే మనకి హార్ట్ అటాక్లు వస్తున్నాయి హార్ట్ అటాక్లు వచ్చే అవకాశాన్ని తొంభై శాతం వరకు మనం తగ్గించుకోగలం అనేది మనకు తెలుసు కానీ ఆ దిశగా మనం చాలా కష్టపడితే కానీ మనం చేయలేము ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో మొత్తం అమెరికాలో ఓ బరువు ఎక్కువగా ఉండే వాళ్ళ శాతం మొట్టమొదటిసారిగా తగ్గింది ఇప్పుడు దాకా పదొందల నుంచి పెరుగుతానే ఉంది ఒబెసిటీ యూఎస్ లో ఇప్పుడు మొట్టమొదటి సారిగా రెండు వేల ఇరవై మూడులో అది తగ్గింది అదే విధంగా మనం కూడా ఒబేసిటీని తగ్గించుకుంటా ప్లస్ మనకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ ని మనం కంట్రోల్ పెట్టుకోగలిగితే హార్క్ అటెక్ట్ వచ్చే అవకాశాన్ని గమనీయంగా మనం తగ్గించవచ్చు డాక్టర్ గారు ఫేస్బుక్ లో నేను మీ వీడియో చూశాను సో ఏదో సంథింగ్ ఒక మెడిసిన్ వచ్చింది ఒబేసిటీని తగ్గించడానికి అది డాక్టర్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనలాగ్స్ అని సెమాక్లోటైట్ అని ఉంటుంది దాన్ని వెయిట్ లాస్ కోసం వాడతారు దాని వినియోగం బాగా అమెరికాలో ఎక్కువగా ఉంది అందుకోసమే బరువు బహుశా తగ్గిందేమో అమెరికాలో అనేది ఒక హైపాక్సిస్ మాత్రమే ఇప్పుడు ఇండియాలో కూడా అది వాడటం మొదలు పెట్టారు కానీ బరువు నేచురల్ గా తగ్గగలిగితే ఇంకా బెటర్ గా ఉంటుంది ఖచ్చితంగా డాక్టర్ గారు మీరు చెప్పిన జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా హెల్దీగా ఉండాలని కోరుకుందాం ఏదైనా చిన్న డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అదే అసిడిటీ అని గ్యాస్ నొప్పి అని అస్సలు దాన్ని పోస్ట్ పోన్ చేయకూడదు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తే సరైన ట్రీట్మెంట్ అనేది అందుతుంది సో ఇలాంటి ఇష్యూస్ అనేవి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉంటాయి చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ధన్యవాదాలు